నిజవర్గా మీడియా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఇక్కడ వేదిక పక్కన ఉన్న మా పెద్ద సీనియర్ రిపోర్టర్స్ అందరూ కూడా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్న ధర్మపురి ప్రజలు ఆ ధర్మపురి లక్ష్మణస్వామి దైవక్షేత్రం లోపల ఆ ప్రజల యొక్క ఆశీర్వాదంతోనే ఆ స్వామి లక్ష్మణ స్వామి దయతో శాసనసభ్యుడిగా ఎన్నికో ఎన్నికై గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క నమ్మకంతో ప్రభుత్వ విప్పుగా మరి ఆ రోజు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి నవనరసింహ లక్ష్మణి స్వామి లోపట మన ధర్మపురి లక్ష్మణశ్వరస్వామి పవిత్రమైన గోదావరి పక్కన సుమారు పద్నాలుగు వందల సంవత్సరాల కింద పిలిచినటువంటి శ్రీ లక్ష్మేశ్వరి దైవక్షేత్రం ప్రపంచంలో నలుముల నుంచి వేలాది మంది భక్తులు వంశపారే పరంగా మా కులదైవము మా ఇంటి దైవము అని చెప్పేసి స్వామివారి దర్శనానికి వస్తుంటారు ఇక్కడ అమెరికాలో ఉన్నటువంటి భారతదేశం నుండి అమెరికాలో వ్యాపారపరంగా ఉద్యోగపరంగా ఉన్నవారు కూడా ఏదైనా కొత్త ఇల్లు తీసుకున్న ఈ శుభకార్యం చేసుకున్న వారి ఇంటి దైవం స్వామి దర్శనం చేసుకుని పోతున్నటువంటి ఈ దైవక్షేత్రం మరి ఈ దైవక్షేత్రానికి మన వేద పండితులు నిర్ణయించిన ప్రకారం ఆగమ శాస్త్రం నిర్ణయించిన ప్రకారం ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ బ్రహ్మోత్సవం రంగరంగ వైభవంగా జరిగే రంగ బ్రహ్మోత్సవాల లోపల శ్రీ లక్ష్మణస్వామి కళ్యాణం నలుమూలలు వచ్చే ప్రజలు కూడా ఆ కళ్యాణంలో పాల్గొని ఆ స్వామి కృపకు అందరూ ఆ స్వామివారి ఆశీర్వాదం కోసం కళ్యాణం చూడడానికి వస్తారు మేము గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ ప్రాంతంలో మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా పోటీ ఓడిపోయినప్పటికీ ప్రజల మధ్యలే ఆ నరసింహస్వామి దైవ స్వామివారి యొక్క ఒక దయతో మేము ప్రజల మధ్యలే ఉన్నాం అనేక సందర్భంలో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ శేషప్ప కళా నిలయం ముందు దేవుడి కళ్యాణం జరుగుతుంది స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతిలు ఒకవైపు విఐపి ప్రోటోకాల్ ప్రకారం ఒక బా ఒక ఒకవైపు ఏర్పాటు చేస్తారు ఒకవైపు స్థానికంగా ఉన్నటువంటి భక్తుల కోసం ఒకవైపు ఏర్పాటు చేస్తారు ఆ ఉన్నటువంటి స్థలంలోపట బ్యారికేడ్స్ ఉండి పోలీస్ బందోబస్తు ద్వారా వెనుక ఉన్నటువంటి వే వందలాది వేలాది మంది భక్తులు అంటే ఒక ఈ స్వామివారి కళ్యాణానికి మొత్తం నలుమూలలకు వెళ్ళి ప్రజలందరూ కూడా వస్తారు పెద్ద ఎత్తున మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు భక్తులు వెళ్ళి మరి ఇబ్బంది జరగద్దని చెప్పేసి నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా బ్రాహ్మణ అగ్రహారంలో ఉన్నటువంటి పెద్దలందరు కూడా నేను రిక్వెస్ట్ చేసిన వారికి ఒకటే మాట చెప్పినాను ఇక్కడ బ్రాహ్మణ అగ్రహారం పవిత్ర గోదావరి తీరా అన్నది ఆగమ ప్రకారం పూజలు కానీ ఆ దైవ నరసింత్సవం జరిగేటువంటి విధానాలను కానీ ఆగమ ప్ర ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా జరిగే ఒక పద్ధతిలో భాగంగా మనం కళ్యాణం గిట్ట బ్రాహ్మణ సంఘం పక్కన ఉన్నటు మఠంలో జరిపే విధంగా గిట్ట వీరందరూ ఆలోచన చేస్తే నేను ముందుకెళ్తా అనేటువంటి విషయాన్ని వారికి చెప్పడం జరిగింది మరి దీనిలో భాగంగా నేను విపై ఒక రెండు నెలల అంటే అయిన టూ మంత్స్ తర్వాత అనుకోకుండా నేను ఎండోమెంట్ మినిస్టర్ గారికి కొండ సురేఖ మేడం గారి దగ్గరికి వెళ్ళాను కొండ సురేఖ మేడం గారు అన్నారు ఎమ్మెల్యే గారు మీరు ధర్మపురిలో ఉన్నటువంటి స్వామివారు మా గురువు గారు సచిదానంద స్వామివారు ఎవరైతే మా తుని ఆశ్రమ పెద్ద ఆశ్రమం ఉంటుంది వారు మా గురువు గారు వారు మీకు మీ మఠం ఇక్కడ ఉంది ఆ స్థలానికి బదులు ఇక్కడ హైదరాబాద్ దగ్గరలో వేరే స్థలం కావాలని కోరడం జరుగుతుంది దానికి నేను మీ జిల్లా కలెక్టర్ గారికి నేను ఉత్తరం రాస్తున్నా అని చెప్పేసి నా ముందు ఉత్తరం రాష్ట్రం రాయడం జరిగింది అప్పుడున్నటువంటి అశ్విన్ బాషవ్ కలెక్టర్ గారికి ఈ యొక్క స్థలాన్ని శ్రీ లక్ష్మణ స్వామి దేవస్థానానికి ఇవ్వడానికి దీని బదులు వేరే ఆల్టర్నేటివ్ స్థలాన్ని ఇచ్చే విధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు మన జైత జిల్లా కలెక్టర్ గారికి ఉత్తరం రాయడం జరిగింది మరి దానిలో భాగంగా నేను తుని స్వామి గారిని కూడా నేను అడగడం జరిగింది ఫోన్ ద్వారా నాకేమో ఎమ్మెల్యే గారు నాకేమీ అభ్యంతరం ఏం లేదు ఆ స్థలం బదులు నాకు ఏదంటే ప్రభుత్వ పరంగా ఏది ఇచ్చినా నాకు అభ్యంతరం లేదని విషయంలో కూడా కళ్యాణం సంబంధించిన విషయంలో కూడా వారు నేను అడగడం జరిగింది తప్పకుండా అండి కళ్యాణం జరుపుకోవచ్చు మీరు అని చెప్పేసి వారు అనుమతి ఇవ్వడం జరిగింది మరి వారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఉన్నటువంటి అగ్రహారం ఉన్నటువంటి బ్రాహ్మణుడు కానీ ప్రధాన అర్చకులు కానీ ఇక్కడ గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కూడా అందరు కూర్చొని వారి యొక్క రిప్రజెంటేషన్ ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఒక రిప్రజెంటేషన్ పంపడం జరిగింది ప్రభుత్వానికి మేమందరం కూడా ప్రధాన అర్చకులు బ్రాహ్మణ అగ్రహారం చెప్పిన పెద్దలు గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కలిసి ఫిబ్ర ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఎండోమెంట్ కమిషనర్ గారికి ఈ విధంగా బ్రాహ్మణ సంఘం ఉన్నటువంటి స్వామివారి మఠం ఏదైతే మనకు ఇవ్వడానికి అంగీకరించిన సూచనప్రాయంగా అంగీకరించిన స్థలంలో దైవ కళ్యాణం దేవుడి యొక్క కళ్యాణం జరుపుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా వారు ఉత్తరం రాయడం జరిగింది వారందరి సంతకాలతో దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎండోమెంట్ కమిషనర్ గారు కానీ జాయింట్ కమిషనర్ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఆగమంకు సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఉంటారు ఉద్యోగస్తులుగా వారు ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి యాదగిరి యొక్క లక్ష్మీస్వామి యాదాద్రి లక్ష్మీస్వామి స్వామి యొక్క అభిప్రాయాన్ని ఫోన్ ద్వారా అడగడం జరిగింది వారు మరి ఈ విధంగా స్వామివారి ధర్మపురి స్వామి లోపల జరగాల్సినటువంటి కళ్యాణం ఏదైతుందో భక్తుల యొక్క సౌకర్యార్థం ప్రజలు ఇక్కడికి ఎన్ని వేలాది కిలోమీటర్లకి వెళ్ళి వచ్చే ప్రజలకు ఇబ్బంది జరగకుండా స్థలం అక్కడ ఏర్పాటు చేసుకుంటాము చెప్తే వారు ఫోన్ ద్వారా అడిగితే వారు రాతపూర్వకంగా వారు నాలుగో తారీఖు మూడో నెలల ప్రధాన అర్చకులు వారి అభిప్రాయాన్ని కూడా తెలియజేయడం జరిగింది మేము యాదాద్రి లక్ష్మీస్వామి దేవాలయంలో కూడా మేము బయటనే ప్రజల యొక్క సౌకర్యార్థం లోక కళ్యాణార్థం దేవుడు ప్రపంచంలో అందరికీ దేవుడు అందరికీ సౌకర్యదే ఉండాలి ఎవరికి కూడా ఇబ్బంది కావద్దు ఏదైతే వీఐపీలకు ప్రోటోకాల్కే ప్రత్యేకమైన శ్రద్ధ కాదు సామాన్య కూడా భక్తులు వచ్చే విధంగా కూడా మేము ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాం లోపట వారి అనుమతులు ఇవ్వడం జరిగింది ఏది ప్రధాన అర్చకులు ప్రధాన అర్చకులు ఇచ్చిన ఉత్తరం ప్రధాన అర్చకులు ఇచ్చినటువంటి ఉత్తరం ఇరవై ఎనిమిదవ తారీఖు ఇక్కడ స్థానికం ఉన్నటువంటి ప్రధాన అర్చకులు ఇక్కడ గ్రామానికి సంబంధించిన పెద్దలు వారిగ్రహంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి కమిషనర్ గారికి పెట్టుకున్న వినతి ఇది ప్రధాన అర్చకులు ఇచ్చినటువంటి కాగిదని యాదాద్రి స్వామివారు అదేవిధంగా భద్రాచలంలో అక్కడ ప్రధాన అర్చకులు ఐదో తారీఖు మార్చిన కూడా వారు కూడా ఉత్తరం పంపించడం మేము భద్రాచల రాముడు గెలిచినటువంటి స్థలంలో అయోధ్య రాముడు గెలిచినటువంటి ఏదైతే భద్రాచలంలో కూడా మేము ప్రజల యొక్క భక్తుల యొక్క సౌకర్గం కూడా మేము కూడా దేవుడికి ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో సుమారు ఒక వంద కిలోమీటర్ల దూరం వంద మీటర్ల వంద మీటర్ల దూరంలో ఉన్నటువంటి స్థలంలో మేము పెద్ద రంగరంగ వైభవంగా ముఖ్యమంత్రులు రాష్ట్రపతులు జడ్జెస్ కూడా వస్తారు మా యొక్క రాములవారి యొక్క కళ్యాణానికి రాములవారి యొక్క రంగరంగ వైభవంగా జరుగుతుంది ఎలాంటి అభ్యంతరాలు లేవని చెప్పి వారు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ స్థలానికి సంబంధించిన మఠానికి సంబంధించిన స్థలంలోపట గతంలో ఈ ప్రపంచంలో గొప్ప మఠము గొప్ప దైవ సమ్మతమైనటువంటి శృంగేరు స్వామివారు కూడా ఈ స్థలం దగ్గరకు వచ్చి అప్పుడు వేద పాఠశాలకు పూజ చేసినటువంటి స్థలం వారు అక్కడ అడుగుపెట్టి పూజ కోసం అక్కడ పూజలు జరిపించిన స్థలం ఇక్కడ ఈ స్థలం ఈశాన్యం గోదావరి ఈశాన్యం ఉంటుంది అన్ని విధాలు కూడా సాక్ష్య ప్రకారం కూడా చాలా బాగుంటుంది అని వారికి ఉన్నటువంటి మఠం కీ సంవత్సరాల కింద ఈ శృంగేరికి సంబంధించినటువంటి ఎవరైతే స్వామివారు ఉన్నారో స్వామివారు స్వయంగా ఇక్కడ వచ్చి వారికి మఠానికి సంబంధించిన వేద పాఠశాల కోసం పూజలు జరిపించిన స్థలం లోపల మనం పెద్ద ఎత్తున మొన్న మన ధర్మపురి అగ్రహారానికి సంబంధించినటువంటి వేదమూర్తులను అర్చకులను వేద పండితులను ఏడవ తారీఖు మూడో నెలన సంప్రోక్షము మరియు అదిగే ఏదైతే నిబంధనలకు అనుగుణంగా స్థలం శుద్ధి చేసే విధంగా పూజ విధా పూజ పూజలు చేయడం జరిగింది ఇక్కడ సుమారు ఉదయం నుంచి మూడు గంటలు అంటే పదకొండు గంటలకు వెళ్ళి ఒంటి గంట వరకు కూడా సోషల్ మీడియాలో కానీ లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రజలకు చెప్పే విధంగా ఆ స్థలాన్ని కూడా శుద్ధి చేయడం జరిగింది మరి దానికి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారు అదేవిధంగా గౌరవ ఎండోమెంట్ అధికారులు దానికంటే ముందు నేను స్వయంగా ఈ అగ్రహారంలో అందుబాటులో ఉన్నటువంటి బ్రాహ్మణులు పెద్దవాళ్ళు కానీ ఇక్కడ గ్రామానికి పెద్దలు ఉన్నటువంటి ఏదైతే రామకృష్ణ గారు కానీ సురేందర్ గారు కానీ ఇంకా చాలామంది ఇక్కడ ఈ గ్రామంలో మేమీ ఏదో దేవుడి దయతోని రిజర్వేషన్ వచ్చింది కాబట్టి రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ప్రజాప్రతినిధిగా రావడం జరిగింది అప్పుడు అంతకుముందు పూరికుల ముత్తాతలు తాతలు తండ్రుల నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థలం ఇది ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారం ఉన్నట్టు పెద్దలందరూ కూడా వీసి ఒక రెండు గంటలు వారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది వారితో నేరుగా మాట్లాడడం కూడా జరిగింది నేను వ్యక్తిగతంగా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా దైవ కార్యక్రమంలో నేను చనిపోయేంత వరకు కూడా దేవుడి దగ్గర రాజకీయాలు చేయాలి నా వ్యక్తిగతమైన ఎజెండా ఎక్కడా కూడా ఉండేది నా ప్రాణం పోయేంత వరకు అలాంటి తప్పు చేయని నేను నేను పొద్దున్నేస్తే దేవుడికి ఒక అర్ధగంట దేవుడు ఎక్కువ చేసుకున్నాకనే బయటికి వెళ్తాను ఇంత పెద్ద పని ఉన్నా కూడా లాస్ట్కి నా కౌంటింగ్ జరుగుతుంటే కౌంటింగ్ లాస్ట్లో నా ముగ్గురు లాస్ట్ రౌండ్లో కూడా ఆ రోజు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి దగ్గర పోలే అని చెప్పి లాస్ట్ రౌండ్లో కూడా నేను మధ్యలో కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వచ్చిన రెండు వేల పద్దెనిమిదిలో మా నాయనమ్మ మా తాత రాజరాజేశ్వర స్వామి పాదాల కాడ పట్టణాలు వేసుకున్న సంవత్సరం ఊరు ఊరు జరిగేటువంటి మా కుటుంబం కలిసి ఆ స్థాయికి వెళ్ళొచ్చినటువంటి వ్యక్తి ఇక్కడ ప్రజల దయతో లక్ష్మీ స్వరస్వామి దయతో నేను శాసనసభ్యుడిగా ఉన్న ప్రభుత్వ విప్పుగా ఉన్నా ఇక్కడ ఉన్నప్పుడు ప్రజల యొక్క వేద పండు వేద యొక్క బ్రాహ్మణుల యొక్క ఆచార పద్ధతుల ప్రకారమే నడవాలని కోరుకుంటా తప్ప దీ స్థలానికి సంబంధించిన విషయంలోపట శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా నేను నాకు గానేటువంటి మా వేదికమైనటువంటి మా కాంగ్రెస్ పక్షులు ఎవరు కూడా మా యొక్క ప్రమేయం లేకుండా బ్రాహ్మణులు నిర్ణయించే ప్రకారం ముఖ్యంగా ఐదో తారీఖు మార్చి రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉత్తర్వులు ఇవ్వడం అధికారపరంగా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది కూడా ఏదన్నా ప్రభుత్వ పరంగా ఎండోమెంట్ శాఖ ద్వారా ఏ ఒక్క గుడి కట్టాలన్నా ఎండమంటు వారి ద్వారా ఏ ఒక్క యా యాగశాల కట్టాలనుకున్నా వారు వేదికలు ఉంటారు వారికి ప్రధానమైనటువంటి ఆగమం సంబంధించినటువంటి బ్రాహ్మణులు ఉంటారు ఉత్తమ బ్రాహ్మణులు వారి సలహా ప్రకారమే ముందు పోతారు తప్ప వారు అధికారి పరంగా వారు ఉన్నప్పటికీ ఎండమంటారు అధికారుల పరంగా ఉద్యోగం చేసుకున్నప్పుడు కూడా వారిని వేద సంబంధించిన బ్రాహ్మణులు కానీ ఆగమకు సంబంధించిన వారిని వారు నియమించుకోవడం వారి యొక్క నిర్ణయం ప్రకారమే వారు ఉత్తర్వులు ఇస్తారు ఈ ఉత్తర్వులు ఇచ్చే ముందు ఈ కమిషనర్ శ్రీధర్ గారు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయానికి సంబంధించిన అర్చకులను అక్కడ నుండి వేదపడి నుంచి చర్చించిన తర్వాతనే నలభై ఐదు గంటలు ఈ ఉత్తరం సంతకం పెట్టకుండా ఆయన దగ్గర పెట్టుకున్నాను నేను ఇక్కడ ఉన్న గారు కానీ దినేష్ గారు కానీ ఇక్కడ సురేందర్ గారు కానీ అందరూ కూడా మీరు ఏమైనా ప్రభుత్వ పరంగా ఎండమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇమ్మడే ఉత్తర్వులు ఇప్పిస్తే తప్ప మనం ముందు పోవడం కష్టం అని చెప్పేసి వారు మాకు సూచన కూడా చేయడం జరిగింది ఎందుకంటే ఈ ప్రాంతం ప్రజలకు ఇబ్బంది జరగకుండా భక్తులకు రేపు రాబోయే ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి ఈ దైవక్షేత్రం ప్రపంచం నలుమూలల బ్రహ్మాండమైనటువంటి పుష్కరాలు జరగాలే ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగదు ఇక్కడ దైవక్షేత్రానికి వస్తే ప్రజలకు బ్రహ్మాండమైన దర్శనం జరిగింది మాకు ఎక్కడ ఇబ్బంది జరగాలి అనుకుంటే కామాన కామ కామ సామాన్యమైన కూడా భక్తులు పోవాలని ఆలోచన పరంగా వాళ్ళు మాకు సూచన చేయడం జరిగింది పెద్ద రామకృష్ణ గారు గారు బిరైన కూడా దాని ఆలోచన చేసుకొని నేను లాస్ట్ చివరిగా ఆరు సాయంత్రం ఐదున్నర అవుతుంది నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ ఆ ఎండమెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఎండమంట కమిషనర్ గారు ఏమైనా డిపార్ట్మెంట్ మొత్తం దానికి సంబంధించినటువంటి మీటింగ్లో కాన్ఫిడెన్స్ మీటింగ్ గచ్చిబాద్లో మీటింగ్ ఉన్నారు సీఎం గారి దగ్గర నేను ఫైల్ పంపించి మా పీఎస్ని పంపించి నేను టెలిఫోన్ చేసి శ్రీధర్ బాబు గారు అప్పుడు ఆ రోజు మా గాంధీభవన్లో మీటింగ్ కూడా శ్రీధర్ బాబు గారు ఫోన్ కల్పించి ఆయన బయటికి పంపించి ఫైల్ మీద సంతకం పెట్టింది ఒక దైవ కార్యక్రమం ఆ భగవంతుడు అనుమతి ఇచ్చింది కాబట్టి ఈ కాయిదం ముందు వస్తున్న ధైర్యంతో నేను లేదని తప్ప ఇంకా వ్యక్తిగతంగా ఉంటుంది మా ఆలోచన కానీ మా ఒక అభిప్రాయం కానీ లేదన్న విషయాన్ని నేను మనం చేసుకుంటూ ఇంకో ముఖ్యమైన విషయం మా మిత్రులందరికీ తెలియజేస్తుంది ధర్మపురి ఇప్పుడు నిన్న కొంతమంది వేరే రాజకీయ సంబంధించినటువంటి నాయకులు పేపర్ ఇచ్చినారట మరి వారు పంతొమ్మిది పంతొమ్మిదవ తారీఖు పన్నెండు నెల డిసెంబర్ ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో ఇరవైసారి ఇరవై రెండు అప్పుడు పిఆర్ఎస్ డిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది మేము గవర్నమెంట్లో లేము ప్రజలు వాళ్ళకే అవకాశం ఇచ్చారు రాజా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఇక్కడ అప్పుడున్న శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వర్ గారు వారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించిన వాళ్ళ టెంపుల్ ఎనేషన్ కమిటీ చైర్మన్గా సభ్యులుగా వారు చెప్పినటువంటి ఇరవై రెండు పన్నెండు తొమ్మిది పన్నెండు ఇరవై రెండు శ్రీనివాస్ కార్యనిర్వహణ అధికారి ఇందార బ్రాహ్మణ గారు బొజ్జ రమేష్ వేద పండితులు నేరేళ్ళ శ్రీనివాసాచార్య గారు ప్రధాన ఉప ఉప ప్రధాన అర్చకులు నంబి శ్రీనివాసాచార్య గారు ముఖ్య ముఖ్య అర్చకులు శ్రీ రమణయ్య గారు ముఖ్య అర్చకులు నరసింహమూర్తి గారు అర్చకులు నంద పద్మశ్రీ పద్మ శ్రీనివాస్ గారు రెన్యువేషన్ కమిటీ సభ్యులు అక్కపల్లి సురేందర్ గారు రెనేషన్ కమిటీ సభ్యులు వీరమైన కొమరయ్య గారు రెనోవేషన్ కమిటీ సభ్యులు చుక్క రవి గారు రెనోవేషన్ కమిటీ సభ్యులు స్తమ్మకాడి మహేష్ గారు రెనోవేషన్ కమిటీ సభ్యులు ఇంకంటే రమా వెంకటేశ్వర్ గారు ఎనియేషన్ కమిటీ సభ్యులు కురిశెట్టి రవీందర్ గారి రెనియేషన్ కమిటీ సభ్యులు పల్లెల సురేందర్ గారి రెనేషన్ కమిటీ సభ్యులు వేముల నరేష్ గారు రెనేషన్ కమిటీ సభ్యులు జైన రాజమౌళి గారు రెనేషన్ కమిటీ సభ్యులు సంగ నరేష్ గారు సురేష్ సురేష్ గారు రెనేషన్ కమిటీ కిరణ్ గారు సూపర్టెంట్ దీంట్లో రాసినటువంటి అంశాలు దేవస్థానం సమీపంలో వంద మీటర్ల దూరంలో ఉప బ్రాహ్మ ఉన్న బ్రాహ్మణ సంఘం పక్కన గల మటంగ స్థలంలో సుమారు నాలుగు ఎకరాల స్థలంలో స్థలంలో తోసుకున్నటకు నిర్ణయించడం జరిగింది అట్టి మఠంగవారి విశాల స్థలంలో శ్రీ వామివారి స్వామివారి కళ్యాణ వేదికను వివిఐపి విఐపి కళ్యాణ భక్తులకు శాస్త్ర కళ్యాణ భక్తుల యొక్క మరియు సాధారణ భక్తులకు కృషిని వీక్షించటకు అనువుగా బారికేడ్స్ బాక్సులు ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణం నిర్ణయించటకు ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి కళ్యాణం వీక్షించే అవకాశం ఉండి అందరూ కూడా తృప్తిగా ఉందని భావించి బ్రాహ్మణ సంఘం పక్కన గల మఠంగారి స్థలంలో భక్తుల సౌకర్యార్థం శ్రీ స్వామివారి కళ్యాణ్ నిర్వహించేటకు నిర్ణయించి స్థానిక గ్రామ పెద్దలు వేదమూర్తుల సలహాలు స్వీకరించి శ్రీ కమిషనర్ దేవాదాయ ధర్మ హైదరాబాద్ గారి అనుమతి తీసుకున్నట్టు కార్యనిర్వాహక వారి ద్వారా మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి చర్చించి తీర్మానించడం జరిగింది వారే కదా ఈ రెండు వేల తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో చీఫ్ విప్గా రెండు వేల పద్దెనిమిదిలా గౌరవ మంత్రివర్లీగా వారే కదా రాజులు మంత్రులు వాళ్ళే కదా మేము కాదు కదా మేము సామాన్య భక్తులు మమ్మల్ని పోలీసులు ఆపి అక్కడికి మేము వస్తే ఆపోజిషన్ పార్టీలు మేము మాకు దుబ్బిపడేసినాడు వాడేసి అప్పుడు పార్టీకి ఉన్నటువంటి ఆ నాయకత్వం ఆ అనుచర భంగం అనుచర గణం వాళ్ళ దర్శనాలు అయిపోయాక చివరికి మీ స్వామివారి దర్శనం చేసుకుంటున్నాం వైకుంఠ దర్శకు వచ్చినా దేనికి వచ్చిన వారు పవించినటువంటి కాగితమే కదా దయచేసి ఏది ఏమైనా కూడా ఒక దైవక్షేత్రంలో గొప్ప గొప్ప కార్యక్రమం జరుగుతుంది దీన్ని శాసనసభ్యుడిగా వేద పండితుల బ్రాహ్మణ అగ్రహారానికి సంబంధించిన వేద పండితులకు కానీ అర్చకులు కానీ ఎండోమెంట్ సంబంధించిన అధికారులకు కానీ ఏదైతే కళ్యాణం సంబంధించిన స్థలాన్ని శుద్ధి చేసి రేపు కళ్యాణం పదకొండవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు బ్రహ్మోత్సవాలో భాగంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వారి కుటుంబ సభ్యులతోనే లోక కళ్యాణార్థం శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో జరిగే ఒక కళ్యాణానికి సాయంత్రం ఆరు గంటలకు పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారి కళ్యాణానికి పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి శాసన శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా ధర్మపురి నియోజవర్గ ప్రజలను మరియు జగితాల్ జిల్లా తెలంగాణ ప్రాంత ప్రజలను కూడా మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి శాఖ నిర్వహించడం జరుగుతుందని మొత్తవినియంగా మనవి చేసుకుంటూ ఈ స్థలానికి సంబంధించినటువంటి ఏదైతే పదకొండవ తారీఖు కళ్యాణమైన వెంటనే ఈ స్థలాన్ని ఒకవేళ ఎండోమెంట్ వారి గిట్ట ఫెన్సింగ్ చేసి దానికి ఫెన్సింగ్తో గేట్ పెట్టి ఆ స్థలాన్ని కాపాడే విధంగా వారికి ఆర్థికంగా అడ్మిషన్ పరంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటాయి కాబట్టి నా సొంత డబ్బులతో ఫెన్సింగ్ చేయించి గేట్ పెట్టి తాళం చేయి నేను ఈవో గారికి ఇస్తాను తిరిగి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎండమెంట్ శాఖ మంత్రి దృష్టికి ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యుడు శ్రీధర్ బాబు గారు పొన్నంబ్రాబాబు గారు వాడు దృష్టికి తీసుకెళ్ళి శాశ్వతమైన కళ్యాణ మండపం రేపు రాబోయే పుష్కర పుష్కరాలకు కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే పుష్కరాల లోపల ఈ గోదావరికి సంబంధించినటువంటి అయితే భవిష్యత్తులో ఫ్లడ్స్ వచ్చినా కూడా ఇబ్బంది కాకుండా కూడా పెద్ద సైడ్ వాళ్ళు కూడా ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి గోదావరికి ఒకవేళ అనుకోకుండా కూడా భవిష్యత్తులో గోదావరి పెద్ద ఎత్తున వచ్చినా కూడా మన ప్రాంతానికి ఆ వరద తాకిడి రాకుండా కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే దాని సైడ్ వాల్ అంటారు ఏమంటారు సార్ ఫ్లడ్ వాల్ ఫ్లడ్ వాల్ సార్ కరకట్ట ఫ్లడ్ వాల్ కోసం కూడా రేపు భద్రాచలంలో ఉన్నది ఆ విధంగా భద్రాద్రి రామ రాముడి దగ్గర ఏ విధంగా అయితే కరకట్ట ఉన్నదో ఆ విధంగా కరకట్ట ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి సంబంధించిన కళ్యాణ మండపానికి సంబంధించిన నిధులు కూడా ప్రత్యేకంగా తీసుకొచ్చి అదేవిధంగా అన్నదానానికి సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేకంగా అన్నదాన బిల్డింగ్ను ఏర్పాటు చేసే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి దేవాలయం అభివృద్ధి విషయంలో పట ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా నాకు సహకరించి నాకు విధంగా అన్ని విధాలు నాకు అండగా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రాష్ట్ర ఎండమెంట్ శాఖ మహిళలను జిల్లా మంత్రివర్యులను జిల్లాకు సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలను పార్టీలకు అతీతంగా శాసనసభ్యులను మా ఎంపీ వంశీని అదేవిధంగా కేంద్ర మంత్రులు ఉన్నటువంటి ఎవరైతే సంజయ్ని అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ ఉన్నటు అరవింద్ అందరినీ కూడా పిలుస్తాను రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇక్కడ జిల్లా ఈ గ్రామ ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రముఖులకు స్వయంగా టెలిఫోన్ చేసి కూడా అందరు కూడా ఈ కళ్యాణంలో పాల్గొనాలని చెప్పి శాసనసభ్యుడిగా అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఈరోజు అరవింద్ ఎంపీ గారు రిక్వెస్ట్ చేస్తే ఎందుకంటే ఒకటే నేను వ్యక్తిగతంగా నేను నాకు యాభై నాలుగు సంవత్సరాల వయసు ఉంటున్నాను ఇంకా బతికేది ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు దేవుడు చాలా చూస్తే బతుకుతా కావచ్చు కానీ వ్యక్తిగతంగా ఒకటే విషయం గుర్తుపెట్టుకోవాలి మనం ఎవరైనా కూడా మనం నమ్ముకున్న దైవం దగ్గర రాజకీయాలు చేయొద్దండి దయచేసి ప్లీజ్ నేను సవినియంగా మనం చేసుకుంటున్నాను దేవుడు మన తల రాత ఏ విధంగా ఉంటుంది ఆ విధంగా ఉంటుంది ఎక్కడో మా తండ్రి పెద్దపల్లి అర్జనవాడలో కొడితే నేను గోదావరి గంలో చదువుకుంటే ఇక్కడ నేను ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటాను నేను ఎన్నడూ కూడా కలడు ఊహించలేదండి సాక్షి చెప్తున్నాను ఆ ధర్మపురి లక్ష్మణస్వామి స్వామి యొక్క కృప దయ ఉంటే వాళ్ళ రాజరాజస్సుడు మా దైవం యొక్క దయ అమ్మవారు పార్వతమ్మ శివుడు దయ ఉంటే తప్ప నేను కూర్చోగలిగిన రేపు భవిష్యత్తులో నాకు ఏమైనా రావాలనుకున్నా మా ధర్మపురి ప్రజలు చల్లగా చూస్తే ఆ దేవుడు నన్ను చల్లగా చూస్తే తప్ప నేనేదో శక్తివంతుడు కాదండి దయచేసి ఈ లోక కళ్యాణార్థం ఈ యొక్క భక్తుల కళ్యాణ సౌకర్యార్థం తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు అందరూ సహకరించాలి రాష్ట్ర ఉత్తర్వులు ఏదైతే అమలు పరిచే విధంగా శాసనసభ్యులుగా నా బాధ్యత నిర్వర్తిస్తా విషయాన్ని మరొకసారి కోరుకుంటూ మరొకసారి మా అర్చక వేద పండితులు ఎవరైతే ఉన్నదో వారందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి ఏదైతే తునికి సంబంధించిన సత్యనారాయణ స్వామివారు కూడా ప్రత్యేకంగా నేను తునికి వెళ్ళినాను నేను ఆదో కేదార్నాథ్ గౌతున్నప్పుడు ఆ మధ్యలో మొదటిసారి గెలిచినప్పుడు ఇక్కడ వేద పారాయణం జరిగింది నా సొంత డబ్బులతో నా జీ మొదటి జీతం వారికి పారాయణ చేసినప్పుడు అప్పుడు కొంచెం ఏదైతే హోమం జరిగే విషయాన్ని కొంచెం ఆలస్యమైనందుకు వారు మనసు ఇబ్బంది పడితే నేను స్వయంగా నేను తుణికి ఒక రోజు మొత్తం తునిలో ఉండి వారిని క్షమాపణ ధరంపూర్ ప్రజల మా అక్కడ ఎగర్ల పరంగా చిన్న చిన్న ఆలస్యంగానే పొరపాటు జరిగితే శాసనసభ్యుడిగా ఆ నియోజకవర్గానికి శాసనసభ్యుడు రెండు లక్షల ఇరవై ఆరు వేల మందికి శాసనసభ్యుడు ఒక కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు కాదు నేను రెండు లక్షల ఇరవై ఆరు ప్రజల యొక్క బాగోగాలు చూసుకోవాల్సిన బాధ్యత నాది ఉంటుంది కాబట్టి మొత్తం మా మా పండితులు కానీ మా డిపార్ట్మెంట్మెంట్ అధికారులు కానీ ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే మీరు మర్చిలో పెట్టుకోవద్దాను ఆహ్వానించడం జరిగింది వారు కూడా మనస్ఫూర్తిగా వస్తా ఎమ్మెల్యే గారు నేను తప్పకుండా వస్తా అని చెప్పి వారు కూడా వారు నాకు మాట ఇవ్వడం జరిగింది వారి అనుమతితోనే వారి ఆశిత్తులతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అనే విషయాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా మా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ నేను రాజకీయంగా ప్రజా జీవితం ఉన్నంతవరకు తప్పకుండా కూడా ఏది మంచి చేసినా ఏది ఒక మంచి చేసి ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా ఈశ్వరన్న గారు కూడా సలహా ఇస్తా కూడా తీసుకుంటాను నేను భేషజాలలు మనకు అందరం కలిసి ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని విషయం తెలియజేసుకుంటే అన్నదానం విషయంలో కూడా ప్రత్యేకంగా మా రైస్ మిల్లర్స్ కూడా జరిగింది ఎక్కడో దూర ప్రాంతాలకు వెళ్ళి స్వామివారి ఆర్మూర్ దగ్గర అగ్గుస్వామి మా మీడియా మిత్రులు చెప్తున్నా అగ్గుస్వామి ఆశ్రమాన్ని నేను పోయినా నిన్న కూడా మాట్లాడాను ప్రతిసారి పది పదిహేను బస్సులు తీసుకుని స్వామివారు మన మన స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటాడు అగ్గు స్వామివారు ఆ స్వామివారి స్వామివారి దర్శనం చేసుకున్న స్వామివారి ఆశ్రమాన్ని మా ప్రాంత లక్ష్మీస్వామి స్వామి పెద్ద ఎత్తున మా దైవక్షేత్రాన్ని మీరు సందర్శించుకోవాలి పెద్ద ఎత్తున రేపు కళ్యాణానికి రావాలి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మీ కళ్యాణం జరిగే చూసే విధంగా మీ సౌకర్యాలు ఎండమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తుంది మీరు రావాలని కూడా వారిని ఆహ్వానించడం జరిగింది ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతున్నదో డాక్టర్ శ్రీధర్ గారు కానీ ఇంకా చాలామంది పెద్దలతో రాత్రిని మాట్లాడడం జరిగింది అందరూ కూడా రేపు లోక కళ్యాణార్థం మన ప్రాంతం మన తెలంగాణ ప్రాంత భారతదేశ ప్రజలు చల్లగా ఉండాలి ఆ లక్ష్మేశ్వరం బ్రహ్మ బ్రహ్మోత్సవాలు లోపల ఆ కళ్యాణం బ్రహ్మాండంగా జరగాలి ఇరవై పదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు ఎలాంటి లోపాలు జరగకుండా మనందరం సహకరించి అయ్యగారులకు సహకరించి ఈ కార్యక్రమం చేసుకుంటూ అన్నదాన విషయంలో కూడా మా మిల్లర్ల గూడెల వెంటనే ఎందుకంటే దూర ప్రాంతాలకు వెళ్ళి ఆ భోజన వస్తువుల పట జై శ్రీరామ్ రైస్ అంటే మంచి క్వాలిటీ రైస్ భోజనం పెట్టేసి అన్నదానం ఏర్పాటు చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది వారు నా మాట మీద మనస్ఫూర్తిగా వారు ఒప్పుకొని వారు అన్నదానం పెడతా అని చెప్పి నా అన్నదానం కూడా వ్యక్తిగతంగా మొన్న నేను పోయినసారి పదివేల పదహారు ఇచ్చిన ఈసారి ఎందుకంటే నాకు జీతం పెరిగింది కాబట్టి ఇరవై వేల పదహారు ఇస్తారు అన్నదానం నేను ఇస్తున్నాను ఎందుకంటే మనం శాలరీ మూడు లక్షల అరవై తొమ్మిది వేల జీతం ఇరవై వేల పదహారు నేను ఇవ్వడం కూడా అన్నదానం కూడా ఇస్తా అని చెప్పి అన్నదాన ఎవరైతే దాతలుండి వారు ముందుకొస్తున్న వారు కూడా ఏర్పా నేను మనవి చేయడం జరిగింది దీనికి మరొకసారి మా మీడియా మిత్రులందరూ కూడా మీ యొక్క ఏదైతే నమ్మకం మీ యొక్క సహకారం నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఇంటింటికి కుటుంబానికి చేరవేసే విధంగా మీ మీడియా పరంగా మీ సహకారం ఉండాలని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటున్నాను